తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్. ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనాలు, స్వామివారి తీర్థప్రసాదాల్ని అందజేశారు.
ఏపీ తెలంగాణ రాష్ట్రాలు కేంద్రంపై ఒత్తిడి తెచ్చి విభజన హామీల అమలు కోసం కలిసి పోరాడాలని తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్న తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. ఏపీలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి అభినందనలు తెలిపారు. శ్రీవారి ఆశీస్సులతో తెలుగు రాష్ట్రాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు. తెలంగాణ ప్రభుత్వం తరఫున పవన్ కళ్యాణ్ కు కొండగట్టులో స్వాగతం పలికామని చెప్పారు. గతంలో తిరుమలలో తెలంగాణ భక్తులు ఇబ్బందులు పడ్డారని, ఇకపై అలాంటి పరిస్థితులు రాకుండా చూడాలని టీటీడీ అధికారులను కోరారు. ఆయన గతంలో మాదిరిగానే తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖపై దర్శనం కల్పించే విధానం మళ్లీ అమలు చేయాలని మంత్రి విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ ప్రజలు కూడా తెలుగు భక్తులే ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళ విశ్వాసానికి సంబంధించి దర్శనానికి ఏ ఇబ్బందులు లేకుండా గతంలో ఏ విధంగానైతే సిఫార్సులకు తెలంగాణ ఆంధ్ర ప్రజాప్రతినిధులకు ఏ విధమైనటువంటి విధానం అవలంబించారో ఇప్పుడు కూడా అదే విధానం అవలంబిస్తే సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రాలు వేరైనా తెలుగు వాళ్ళ అందరం కూడా కలిసి ఆనాడు కూడా కోరుకున్నది అదే, ఇవాళ కూడా కోరుకున్నది అదే.
తెలుగు రాష్ట్రాల్లో విభజన హామీలు అమలు కావాలని, మంచి వర్షాలు, ఆరోగ్యం, పాడి పంటలు, సుఖ సంతోషాలతో ఇబ్బందులు లేకుండా ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థించినట్టు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.